హలో వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ year మా ఇంట్లోరాఖీ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో చూసేద్దాం రండి ఈ వీడియోలో. ఈ Dairy Milk Silk chocolates, Dairy Milk chocolates అన్నీ మా సిస్టర్ తీసుకొని వచ్చిందనమాట ఛాయాంక్ కోసం. rakhi కట్టగానే వంచి తనకి ఇవ్వాలని. కానీ ఆబ్వియస్లీ అందరి పిల్లలు కూడా సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి వీళ్ళందరూ కూడా షేర్ చేసుకున్నారనమాట. జషు, వంశీ, ఛాయాంక్ ముగ్గురు షేర్ చేసుకొని తిన్నారు. వీళ్ళు ఫోటోలకి ఫోజులు ఇస్తూనే ఉన్నారనమాట చిలిపి చిలిపి చేష్టలతో. సో ఫస్ట్ rakhi కట్టేసింది జషు, కట్టింది బొట్టు పెట్టి ఛాయాంక్కి. తర్వాత వంశీ కట్టిందనమాట. ఆలోపే ఆ లోపలే చాక్లెట్స్ కావాలని అల్లరి చేస్తుంటే వాళ్ళకి ఒక్కొక్క చాక్లెట్ ఇచ్చాము. మధ్యలో తను పూలు అక్షింతలు కూడా వేస్తుంది. ఛాయాంక్ తినేశాడు చూడండి చాక్లెట్. తర్వాత జషుకు కూడా బొట్టు పెట్టాడు, అక్షింతలు వేసాడు. ఈ సెలబ్రేషన్స్ మూడ్లో అయితే చాలా హ్యాపీగా ఉన్నారు పిల్లలు, బాగా ఎంజాయ్ చేశారనమాట. ఈ బొట్టు పెట్టడము, తర్వాత అక్షింతలు చల్లడము, వాళ్ళు rakhi కట్టడము, కట్టించుకోవడము చాలా ఎంజాయ్ చేశారు పిల్లలకి. మనం ఇప్పటి నుంచే నేర్పించాలన్నమాట, ఒకరికొకరు తోడుగా ఉండాలని. చిన్నప్పటి నుంచి ఏది నేర్పిస్తే పెద్ద అయ్యాక కూడా అదే అలవాటు అవుతుంది కాబట్టి మనము ఈ సాంప్రదాయాల్ని ఫాలో అవ్వాలి. చాక్లెట్స్ ఎక్కువ తేవడంతో వాళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. కానీ ఒక్కొక్క చాక్లెట్ ఒక్కొక్కరికి ఇచ్చినా కూడా సాటిస్ఫై కాదనమాట. ఒక్కొక్కరికి మూడు నాలుగు చాక్లెట్స్ కావాలన్నారు. అవి ఎక్కువ అయిపోయి కూడా కొద్దిగా టేస్ట్ చేసేసి పక్కకు పెట్టేశారు మా పిల్లలైతే. ఇక్కడ ఇంకా ఇంట్లో పిల్లులు తిరుగుతుంటే కూడా వాటి క్యాట్స్ కూడా వేయాలని పట్టుబట్టింది మా అమ్మాయి అయితే. కానీ మేము అలౌ చేయలేదు, ఒక్కొక్కటి రోజు దాచుకొని ఇవ్వాలని ట్రై చేశాము. మీ ఇంట్లోరాఖీ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Thanks for watching. Please like, share, comments.